So welcome back. మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ కె చంద్రశేఖర్ గారు జాయిన్ అయ్యారు. Hello sir, good afternoon.
Good afternoon.
So కంప్లీట్గా ఇప్పుడు మను భాకర్ కాంస్యాన్ని సాధించారు. మొత్తం చూస్తే ఈ ఒలింపిక్స్లో భారత్ భారత్కి మనకు పతకాల్ని సాధించడంలో అమ్మాయిలదే పై చెయ్యి అని కనిపిస్తుంది ఆల్మోస్ట్. మీకేమనిపిస్తుంది అసలు?
తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా యాక్చువల్గా ఒక ఒక రెండు రోజులే అయింది. సో మెయిన్ ఈవెంట్స్కి ఏది రాలేదు మనం యాక్చువల్గా. సి నీరజ్ చోప్రా మీద చాలా ఇది ఉన్నాయి, హోప్స్ అనేటువంటి గ్యారంటీగా తీసుకొస్తాడని. Even for that matter Dheeraj ఉన్నాడు. సో యాక్చువల్గా మేల్ అథ్లెట్స్ లేరని కాదు, కాంపిటీషన్ లేదు. కాకపోతే ఏంటంటే లక్కీగా మనకి మను బకర్ మొట్టమొదటి లేడీ తీసుకుని వచ్చింది కాబట్టి ఆ జోష్లో ఉండుండొచ్చు కాక, అందులో నువ్వు ల్యాండీ లేడీ యాంకర్ కాబట్టి you might be very happy. But ఇంకా
so ఎందుకంటే ప్రీవియస్ దాంట్లో కూడా కొంచెం ఓడి వచ్చిన తర్వాత ఆ ఓటమిని కూడా ఇక్కడికి వరకు తీసుకొచ్చి దీన్ని గెలుపుగా మార్చుకున్నారు కాబట్టి.
యా ఆఫ్ కోర్స్ సి అది ఆటగాళ్ళంటేనే అది ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఒక ఓటమి కనుక అయ్యేట్లయితే దాని నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫైట్ చేసి తిరిగి తర్వాత తిరిగి పతకం సాధించడం అనేటువంటిది it's all. Even Gagan నారంగ్ది correct example చెప్పుకుంటే కనుక ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిన తర్వాత అతను ఏకంగా ఎయిటీన్ హండ్రెడ్ అవర్స్ వర్క్ చేసేట షూటింగ్ మీద.
అవును అవును.
సో ఆ తర్వాత మెడల్ తెచ్చాడు మనకి. సో కాబట్టి ఏ ఆటగాళ్ళైనా కానీ ఇంజురీ అయినా కానీ లేకపోతే ఏదైనా ఒక దాంట్లో ఒక ఈవెంట్లో ఫెయిల్ అయితే కనుక తిరిగి బౌన్స్ బ్యాక్ అవటం అనేది చూస్తూనే ఉన్నాం మనం. అది మను యాక్చువల్గా ఇన్స్పిరేషన్గా నిలిచింది.
ఎస్, అవును.
I'm not denying that. In fact యాక్చువల్గా లాస్ట్ ఒలింపిక్స్లో అయినటువంటి ఎదురైనటువంటి ఆ చేదు అనుభవాల్ని వాటన్నిటిని తట్టుకొని నిలబడి చేయటం అనేటువంటి మళ్ళీ పతకం సాధించడం అంటే, ఎందుకంటే చాలామంది యాక్చువల్గా డిమోరలైజ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా మనకు వద్దులే ఈ క్రీడలు అనేటువంటిది ఆ ఆ రకమైనటువంటి అవమానాలని ఎదుర్కొన్న తర్వాత.
అవును అవును.
బట్ యాక్చువల్గా she is very stubborn and she stood like an example, that I agree with that. But ఇప్పటికే ఇప్పుడే మనం కంక్లూజన్కి వచ్చేసి మహిళలే అన్ని ఒలింపిక్స్ మనకి పతకాలు సాధించేస్తున్నారు అనేటువంటిది మాత్రం ఎందుకో కొంచెం తొందరపాటు అవుతుందేమో ఆ స్టేట్మెంట్ అనేది నా ఫీలింగ్.
ఓకే ఓకే. సో కంప్లీట్గా ఇప్పుడు ఈ ఒలింపిక్స్లో భారత క్రీడాకారులకు ఏ విధంగా విజయావకాశాలు ఉన్నాయనిపిస్తుంది మీకు?
యా ఈసారి లాస్ట్ టైం కన్నా పోల్చుకుంటే కనుక డెఫినెట్గానే మనకి విజయావకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి అనుకోవచ్చు. ఈవెన్ ధీరజ్ కావచ్చు, లేకపోతే అఫ్కోర్స్ ధినిధి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ అన్ఫార్చునేట్లీ అది అయిపోయినా కూడా ఈవెన్ దీపిక ఉంది మనకి. Don't forget PV Sindhu డెఫినెట్గానే హ్యాట్రిక్ మీద ఇది ఉంది. ప్లస్ ఈసారి స్వర్ణం గెలిస్తే బాగుంటుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా. ఫస్ట్ టైం రజతం గెలిచింది, ఆ తర్వాత కాంస్యం గెలిచింది లాస్ట్ టోక్యోలో. సో కాబట్టి ఈసారి కా స్వర్ణం కనుక గెలిచేట్లయితే నిజంగానే సింధు యొక్క ఫైట్ బ్యాక్కి దానికి ఒక పరిపూర్ణమైనటువంటి అర్థం చేకూరుతూ ఉంటుంది. So Sindhu is there, even don't forget Isha is there, and యాక్చువల్గా నిఖత్ జరీన్ is there. ఎన్నో ఇప్పుడు మనం మను భాకర్ గురించి మాట్లాడుకుంటున్నట్టుగానే నిఖత్ జరీన్ కూడా ఈవెన్ యాక్చువల్గా అంటే మన నేషనల్ కాంపిటీషన్స్లో చాలా తనేంటి అనేటువంటిది ప్రూవ్ చేసిన తర్వాత కూడా చివరికి మేరీ కోమ్ లాంటి వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఆ వ్యతిరేకతని దాన్ని ఫేస్ చేసి మళ్ళీ తిరిగి ఆమెతోటి కూడా ఒక ఫైట్ చేసి yes I'm capable of going to the Olympics అనేటువంటి దాన్ని ప్రూవ్ చేసుకొని నిలబడింది కాబట్టి ఆ కసి అనేటువంటిది డెఫినెట్గా I I feel Nikhat జరీన్లో దాన్ని డెఫినెట్గా చూస్తాం మనం రాబోయేటువంటి ఆ ఈవెంట్స్లో.
ఓకే.
సో అందుకని కాకపోతే ఈసారి మిక్స్డ్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మహిళల్ని తగ తీసేటువంటి ఇది లేదు, తీసి పారేసేటువంటిది లేదు. బట్ పురుషులు కూడా అదే ఇదిలో రెడీగా ఉన్నారు కాబట్టి లాస్ట్ టైం కన్నా కూడా డెఫినెట్గా ఈసారి ఒలింపిక్ మెడల్స్ అనేటువంటి మనకి ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే ఓకే సో కం మనం చూస్తే ఇప్పుడు ఒలింపిక్స్ మీద ఉన్న ఫోకస్ని గమనిస్తే క్రికెట్ మీద ఉన్నంత ఫోకస్ ఒలింపిక్స్ మీద అంత ఉండదు అనుకోవచ్చు. ఎందుకంటే ఇండియా మొత్తం ఇప్పుడు క్రికెట్ అంటే ఎక్కువగా ఫోకస్ చేస్తారు, అంత ఎంకరేజ్ చేస్తారు. బట్ ఒలింపిక్స్ అంటే అంత ఫోకస్ ఉండదు. ఒకవేళ ప్రతి డిపార్ట్మెంట్ మీద కనుక ఫోకస్ చేస్తే ఇంకా ఎక్కువ పతకాలు వచ్చే అవకాశం ఉందా?
ఈ విషయంలో డెఫినెట్గా I blame the media. క్రికెట్కు ఉండేటువంటి స్కోప్ మీకు అంటే వాళ్ళ advertisement, see at the end ఎవరైనా కానీ what what my return అనేటువంటి దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
సో కాబట్టి క్రికెట్ని మీరు టెలికాస్ట్ చేసినా లేకపోతే క్రికెట్ గురించి కనుక ఏదైనా మాట్లాడేట్లయితే కనుక ఎవ్రీ ఓవర్కి between the overs there is a space.
అవును.
సో కాబట్టి ఆ యాడ్ రెవెన్యూ అనేటువంటిది ఛానల్స్కి వస్తాయి, బ్రాడ్కాస్టర్కి వస్తుంది, ఛానల్స్కి వస్తాయి, ఏదైనా కానీ. సో అందుకని డెఫినెట్గా వాళ్ళు దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. ప్లస్ ఇది రెగ్యులర్ ఈవెంట్ క్రికెట్ అనేటువంటిది. ఇప్పుడు సపోజ్ మొన్న వరల్డ్ కప్ అయిపోయింది, వెంటనే జింబాబ్వే సిరీస్ అయింది, ఆ తర్వాత ఇప్పుడు మనం శ్రీలంకలో ఉన్నాం మనం. సో ఇది అయిపోయిన వెంటనే బంగ్లాదేశ్ సిరీస్కి వెళ్తూ ఉన్నాం మనం. There is a no stop cricket విషయానికి వచ్చేప్పటికి ఎప్పుడు ఏదో ఒక ఈవెంట్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని కవర్ చేయడానికి ఎక్కువ ఉంటుంది. ఒలింపిక్స్ లాంటి అనేటువంటిది once in four years. So కాబట్టి ఆ స్పేస్ అనేటువంటిది ఉండదు. సో అందుకని మీడియా పాత్ర కూడా ఉంది. కేవలం ఏదో అభిమానులు ఏదైనా కానీ మీరు ప్రజెంట్ చేసినటువంటి దాన్ని బట్టి పబ్లిక్ రియాక్ట్ అవుతూ ఉంటారు. సో కాబట్టి అందుకని దాన్ని కొంచెం ఆ సీతకన్నేసిందేమో మీ వీటి మీద మీడియా అని కూడా నా నా భావన. ప్లస్ ఆ ఎగ్జైట్మెంట్ అనేటువంటిది ఇప్పుడు సపోజ్ షూటింగ్ కావచ్చు, లేకపోతే కనుక weight lifting, you take whatever the pay any fight చూసినప్పుడు ఆ అంటే cricket is a like a horror movie లాగా ఉంటుంది, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంటుంది.
okay
You never know what will happen the last ball. దీనికి కావాల్సినటువంటిది ఇంకా మీరు గట్టిగా చెప్పుకోవాలంటే కనుక it has that it kinds of its own up and downs. మిగిలినటువంటి స్పోర్ట్స్లో మీకు ఆ రకమైనటువంటి of course for that matter hockey ఒకటి కొంచెం కావచ్చు, లేకపోతే కనుక ఫుట్బాల్ని కనుక మినహాయించేట్లయితే మిగిలిన వాటిల్లో ఆ రకమైనటువంటి అప్ అండ్ డౌన్స్ కానీ లేకపోతే లాస్ట్ మినిట్ థ్రిల్లర్ అనేటువంటిది లేదు. అది కూడా ఒక కారణం, అంటే మిగిలినటువంటి వాళ్ళు అంత ఇదిగా చేయకపోవటానికి. ప్లస్ ఇది మీరు సంవత్సరాల తరబడి కష్టపడితే ఎప్పుడో ఒక్కసారి ఒక మెడలు అప్పుడు మాత్రమే చూపిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఈవెన్ యాక్చువల్గా మను బకర్ గురించి ఈ రోజున మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మనం, బట్ మరి ఆ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా తను అదే రకమైనటువంటి ఫైట్ చేస్తుంది కదా, అదే రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తుంది కదా.
అవును అవును.
ఎప్పుడైనా కానీ మీడియాలో కథనాలు వచ్చాయా? ఈవెన్ ఇందా చెప్పినట్టు గగన్ నారంగ్ ఒకసారి వ్యక్తిగతంగా నాతోటి head to head one to one ఇలా మాట్లాడుకున్నప్పుడు అదే అన్నాడు, అది కాదు చందు, పద్దెనిమిది గంటలు నేను కష్టపడ్డాను దీనికోసం అని, ఒక్క నిమిషం కోసం ఎవరైనా మాట్లాడారా? అప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు పథకం తెచ్చినప్పుడు మళ్ళీ yes Gagan Narang is there అనేటువంటి మాట వినపడుతుంది.
గెలుపు మాత్రమే పరిచయం చేస్తుంది నేను.
అనేటువంటిది. So even for that matter Mukesh Kumar triple Olympian, ఎంతమంది మీరు ముఖేష్ కుమార్ని పిలిచి ముఖేష్ గురించి ఒలింపిక్స్ గురించి కానీ లేకపోతే కనుక మిగిలినటువంటి ఈవెంట్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఉండేటువంటి కష్ట నష్టాలు ఏంటి అనేటువంటిది ఎంతమంది మనం మాట్లాడాం ముఖేష్ తోటి?
ఎస్.
సో కాబట్టి అది కూడా ఒక కారణం. అంతేగాని ఒకవేళ మనం కనుక వాటి మీద ఫోకస్ చేసి నిజంగానే మీడియా కానీ మిగిలినటువంటి ప్రజలందరూ కూడా ఫోకస్ చేసి వాటి గురించి మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా పబ్లిక్లోకి అది వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎస్ ఈ ఈవెంట్స్ ఉన్నాయి, ఒలింపిక్స్ అనేటువంటిది ఒకటి ఉంది, మనకి వీళ్ళు దేశానికి మనకి గర్వకారణంగా అయ్యారు అనేటువంటిది మాట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా కానీ ఒకటి ప్రాపగండా కావాలంటే it is nothing but mouth to ear. So కాబట్టి నేను మాట్లాడింది మీరు విన్నారు, మీరు విన్నది ఇంకొకరికి చెప్తారు.
అంతే.
సో కాబట్టి ఆ రకమైనటువంటిది కొద్దిగా క్రికెట్తో కంపేర్ చేసుకుంటే మిగిలినటువంటి క్రీడలకి లోపించింది కాబట్టి, ప్లస్ ఇప్పుడు ఈ క్రికెట్ అనేటప్పటికి ఇండియా పాకిస్తాన్ అనేటువంటిది ఒక డెఫినెట్గా మీకు కనబడుతూ ఉంటుంది, దాన్ని హైప్ చేస్తూ ఉంటాం మనం, ఆ రకమైన ప్రతి వాళ్ళు దాన్ని ఓన్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు.
అవును.
మిగిలినటువంటి ఈవెంట్స్లో మీకు అట్లాగా బైలాటరల్ అనేటువంటిది లేదు కదా. సో ఎప్పుడైనా కానీ ఇట్లాగా మనకి ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో దేశం దాంతో కలిసేటువంటి ఆ బైలాటరల్ సిరీస్లు కనుక ఉండేట్లయితే న్యాచురల్గానే హైప్ కూడా క్రియేట్ అవుతుంటుంది. అన్ఫార్చునేట్లీ ఒలింపిక్స్ అనేటువంటిది it's a world event. So కాబట్టి అక్కడ పర్టికులర్గా నీకు ఒక్క భారతదేశము ఒక్క పాకిస్తాన్ అనేటువంటిదే లేదు, లేకపోతే కనుక ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ అనేటువంటిదే లేదు కాబట్టి కొంత ఫోకస్ అనేటువంటిది తగ్గి ఉంటుంది. బట్ ఒకసారి ఈవెంట్స్ మొదలైనప్పుడు పబ్లిక్ డెఫినెట్గా దీన్ని చూస్తూనే ఉంటారు.
ఎస్ ఎస్ సో మామూలుగా ఒలింపిక్స్లో మన ఇండియన్స్ గెలిచారు అంటే బాక్సింగ్ ఏదో ఒకటి రెండు మాత్రమే కనిపించేది. బట్ ఈసారి ఆర్చరీ కూడా కనిపిస్తుందని టాక్ వినిపిస్తుంది. ఏమంటారు మీరు?
యా, ఆర్చరీలో last even last two Olympics నుంచి కూడా మనం డెఫినెట్గానే బ్రహ్మాండంగా చేస్తూ వస్తున్నాము. దాని మీద ఫోకస్ పెట్టడం అనేటువంటిది ఎక్కువైంది. సో దా దాంతో ఈసారి not only బాక్సింగే కావచ్చు, లేకపోతే రెజ్లింగే కాకపోవచ్చు, ఈవెన్ ఆర్చరీ విభాగంలో కూడా మనకి పతకాలు గెలిచేటువంటి పర్టికులర్ మనవాడు కూడా ధీరజ్ కూడా దాంట్లో ముందు ఉండటం అనేటువంటిది, అంటే అవర్ ఓన్ తెలుగు పర్సన్ ఉండటం అనేటువంటిది మనకు కొంచెం ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యేటువంటి మూమెంట్. సో కాబట్టి ఆర్చరీ మీద కూడా ఫోకస్ అనేటువంటిది ఎక్కువగా ఉంది.
అవును అవును. ఓకే ఓకే సో ఇప్పుడు మీరు అన్నారు కదా తెలుగు వ్యక్తి అని చెప్పి, ఇట్లా తెలుగు క్రీడాకారులు అసలు ఎంతమంది ఉన్నారు? ఒలింపిక్స్కి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళి గెలిచేంత వరకు మన వాళ్ళు అని తెలీదు చాలా మందికి. ఎంతమంది ఉన్నారు ఈసారి?
ఆఫ్ కోర్స్ ఓవరాల్గా టోటల్గా హండ్రెడ్ అండ్ సెవెంటీన్ వెళ్తే మన తెలుగు తెలుగు కంబైన్డ్ రెండు స్టేట్స్ నుంచి కూడా కలుపుకుంటే కనుక ఈవెన్ అది ఇండివిజువల్ కావచ్చు, లేకపోతే కనుక ఇట్లాంటి అంటే బ్యాడ్మింటన్ లాంటి స్పర్ధ ఇట్లాంటి వీటి అన్నింటిలో కలిపి మనం పన్నెండు మంది వెళ్ళటం అనేటువంటిది జరిగింది. సో అందరికీ ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈవెన్ don't forget Bopanna లాంటి ఫార్టీ ఫోర్ ఇయర్ ఓల్డ్ కూడా ఫైట్ చేస్తూ ఉన్నాడు. సో అందుకని there is Jyothika is there, even యాక్చువల్గా మన ఇందాక నేను చెప్పిన తెలంగాణ నుంచి ఉన్నటువంటి నిఖిత్ అండ్ ఇది ఇషా కూడా పోటీలో ఉన్నారు. సో ఈసారి తెలుగు వాళ్ళ యొక్క ప్రదర్శన బాగానే ఉంటుంది, గుడ్ నెంబర్ కూడా వెళ్ళారు అనేటువంటి చెప్పుకోవచ్చు.
ఓకే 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 ఇప్పుడు పివి సింధు గురించి మాట్లాడుకుంటే హ్యాట్రిక్కి ఈసారి పోటీ పడుతున్నారు.
యా,
సో ఎలా ఉంది మొత్తానికి?
పివి సింధు అంటే రీసెంట్ ఫామ్ని కనుక దృష్టిలో పెట్టుకునేట్లయితే పతకం గెలుస్తుందా అనేటువంటిది కొంచెం డౌట్ఫుల్ ఇదే ఆనెస్ట్గా చెప్పుకోవాలి అంటే కనుక. ఎందుకంటే తను యాక్చువల్గా లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూ ఫైనల్స్లో గెలిచినటువంటిది మినహాయిస్తే కనుక ఆ తర్వాత రీసెంట్ పాస్ట్లో తను అటు అనుకున్నటువంటి లక్ష్యాలని చేరలేకపోతూ ఉంది. సో అందుకని బట్ there is scope. ఎందుకంటే సింధు సింధు నాకు పర్సనల్గా తెలుసు, నేను ఈవెన్ ఆమెని ఇంటర్వ్యూ చేశాను నేను స్పోర్ట్స్ ఛానల్స్ కోసం.
ఓకే.
సో కాబట్టి Sindhu is really a fighting lady. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి కూడా ఈవెన్ రమణ, సింధు వాళ్ళ ఫాదర్ రమణ నాకు మంచి క్లోజ్. సో కాబట్టి ఆ పేరెంట్స్ కూడా స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి ఆ తీసుకున్నటువంటి తర్ తర్ఫీదు కావచ్చు అది. సో అందుకని సింధుకి ఛాన్సెస్ are there. ఒకే ఒక్క రెండు హర్డిల్స్ ఆ చైనా వాళ్ళనే తను ఫేస్ చేయాల్సినటువంటి ఉంది రెండు రౌండ్స్లో. అది దానికనుక అధిగమించేట్లయితే డెఫినెట్గా పివి సింధుకి ఈసారి పతకం గ్యారెంటీ, అంటే హ్యాట్రిక్ పతకం సాధించే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి.
ఓకే. సో చాలామంది అనుకుంటుంటారు కదా, ఇప్పుడు ఒకటికి మించి పథకాలు సాధించిన భారత క్రీడాకారులు ఇద్దరే, సుశీలు, సింధు. ఈసారి మను భాకర్ ఆ ఛాన్స్ దాన్ని బీట్ చేసే అవకాశాలు ఉన్నాయి, రెండు పథకాలు సాధించే అవకాశం ఉంది అని చెప్పేసి ఏమంటారు మీరు?
యా, మను ఫస్ట్ ఈవెంట్లోనే చేసినటువంటి ఆ ప్రదర్శనని దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా తనకి ఇంకా రెండు ఈవెంట్స్లో తను ఫేస్ చేయాల్సినటువంటి ఉంది, పాల్గొవాల్సినటువంటి ఉంది కాబట్టి డెఫినెట్గా అట్లీస్ట్ వన్ కొట్టేటువంటి అవకాశం అయితే ఉంది. మను చేసి చేస్తున్నటువంటి ఆ సాధన లేకపోతే తను చూపిస్తున్నటువంటి ఆ ప్రోగ్రెస్ ఏదైతే ఉందో దానివల్ల yes she has a chance.
Okay okay. So ఇప్పుడు భారత క్రీడాకారులకి మెంటర్స్ గురించి ఇప్పుడు సింధు కూడా చెప్పారు, మెంటర్స్ నా మెంటర్ వల్లే ఇక్కడి వరకు వచ్చాను, నా మానసిక స్థితి కూడా మారింది అని చెప్పేసి. మెంటర్స్ ఎలా ఉన్నారు?
Yeah, Karnam Malleswari first మనకి ఒలింపిక్ సాధించి పెట్టినటువంటి లేడీ. ఒక్కసారి కరణం మల్లేశ్వరి ఇంటర్వ్యూని కనుక మనం రీకలెక్ట్ చేసుకున్నట్లయితే నిజంగానే అప్పుడు అసలు మొత్తం టీం మొత్తానికి కలిపి ఎవరో ఒకే ఒకే ఒక్క ఫిజియోనో లేకపోతే కనుక ఒకే ఒక్క మెంటరో మేనేజర్గానే వెళ్ళేటువంటిది. బట్ ఇప్పుడు ప్రతి ఇండివిజువల్కి కూడా ఒక ఫిజియోని ఒక మెంటర్ని తీసుకెళ్తూ ఉన్నారు. Even there is a dietitian పంపించడం అనేటువంటిది. అంటే పాల్గొంటున్నటువంటి క్రీడాకారులు ఎంతమంది ఉన్నారో దానికి ఈక్వల్గా సపోర్ట్ స్టాఫ్ను కూడా పంపించేటువంటి స్టేజ్కి మనం ఇండియా ఇప్పుడు ఎదిగింది.
ఓకే. ఓకే. ఓకే.
సో అందుకని మెంటర్ అనేటువంటిది డెఫినెట్గా వాళ్ళ రోల్ అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. సి కోచ్ కావచ్చు లేకపోతే మెంటర్ కావచ్చు, ఒక ఒలింపిక్ స్థాయికి వెళ్ళినటువంటిది లేకపోతే క్రికెట్ని కనుక తీసుకున్నట్లయితే ఇండియాకి ఆడేటువంటి స్టేజ్కి వచ్చినటువంటి ఆటగాడికి కోచ్ పెద్దగా చేసేటువంటిది ఏముండదు, ఓన్లీ ఫైన్ ట్యూనింగ్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ఈవెన్ మెడల్ సాధించేటువంటి ఇట్లాంటి ఇండివిజువల్ స్పోర్ట్కైనా కూడా. సో ఆ స్టేజ్కి వచ్చారు అంటేనే they are talented, it is a proven one. Mentor చేసేటువంటిది ఏంటి అంటే కనుక గతంలో అలాంటి సిచ్యువేషన్కి వచ్చి అంటే చిట్ట చివరి నిమిషంలో పతకాన్ని చేజార్చుకున్నటువంటి వాళ్ళు ఎలా ఫైట్ బ్యాక్ చేశారు. సపోజ్ ఇప్పుడు మనోది ఇన్సిడెంట్గా తీసుకోవచ్చు మనం, లేకపోతే కనుక మీరాబాయి చానుని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, గగన్ నారంగని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. సో ఇలాంటి వాళ్ళ చరిత్రని చెప్తూ కాబట్టి you you never give up అనేటువంటి దాన్ని కనుక బాగా ఇంజెక్ట్ చేయగలిగేట్లయితే న్యాచురల్గా వాళ్ళు మెంటల్గా చాలా స్ట్రాంగ్గా అవుతారు.
ఓకే.
అందుకనే ఈవెన్ యాక్చువల్గా మను అయిపోయిన తర్వాత మెడల్ కొట్టిన తర్వాత తన ఇదిలో కూడా భగవద్గీతను నేను పా పారాయణ చేస్తూ ఉంటాను, నేను భగవద్గీత నాకు చాలా ఇన్స్పిరేషన్ అనేటువంటిది.
అవును. అవును.
సో అందుకని కేవలం యోగా చేయటం ఒకటే కాదు, ఇలాంటి బుక్స్ని చదవటము, వాటి నుంచి స్ఫూర్తిని పొందటం అనేటువంటిది ఇప్పుడు మెంటర్లు చేస్తున్నటువంటిది. సో మెంటర్ రోల్ అంతే యాక్చువల్గా అంటే ఆఫ్ టైం నువ్వు ఏం చేస్తావు, ఎలాగా how you spend your time with a purpose అనేటువంటిది, ఎలా టైం స్పెండ్ చేస్తావు అనేటువంటి చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అలా కాకుండా how you spend your time with a purpose అనేటువంటి దాన్ని ఆ రకమైనటువంటి మార్గదర్శనం చేయటమే మెంటర్ యొక్క పని.
అవును. అవును.
ఇప్పుడు మెంటర్స్ అందరూ కూడా they are doing that job great.
Okay. Okay. So, ఇప్పుడు ఆహ్, ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు రావాలి? ఇంతకుముందు మీరు చెప్పారు, ఇప్పటికి ఎదిగింది భారత్, ఇంకా ఆహ్, ఎదుగుతూనే ఉంటుందని. ఇంతకుముందు ఒలింపిక్స్‌కి పంపించే క్రీడాకారులకి ఉన్నటువంటి సౌకర్యాలకి ఇప్పటికి మెరుగుపడిందని మీకు అనిపిస్తుందా బాగా?
చాలా ఎక్కువైంది, చాలా ఎక్కువైంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. అంటే లాస్ట్ టోక్యో ఒలింపిక్స్కి ముందును ఆ తర్వాత టోక్యో ఒలింపిక్స్ తర్వాత అనేటువంటిది మనం మాట్లాడుకునేట్లయితే కనుక న్యాచురల్గానే మనం హిస్టరీ గురించి చెప్పుకునేటప్పుడు క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని చెప్పేసి అని మాట్లాడుకుంటూ ఉంటాం.
హ్మ్. <chuckles> ఓకే. ఆ! ఆ!
సో అలాగనే ఒలింపిక్స్కి సంబంధించి భారతీయ సన్నద్ధత ఎలా ఉంది, ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఉన్నటువంటి సహకార సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి, విజయావకాశాలు ఎలా ఉన్నాయి, పతకావకాశాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పాయింట్స్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉండేట్లయితే టోక్యో ఒలింపిక్స్ అయిపోయిన వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ యాక్చువల్గా ఫస్ట్ యాక్చువల్గా మిషన్ ఒలింపిక్ కమిటీ అనేటువంటి దాన్ని ఒకటి ఏర్పాటు చేసి దానికి ఫండ్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది టార్గెట్ ఒలింపిక్ పోడియం అనేటువంటి దాన్ని. So Play ఇందాక మీరు అడిగినట్టుగా కేవలం మెంటర్లే కాదు, ఈ రకంగా ప్రభుత్వం కూడా దాన్ని ఒక దాన్ని కనుక ఒక ఆర్గనైజేషన్ని ఒక వింగ్ని కనుక విండోని కనుక ఓపెన్ చేసేట్లయితే how they are they will be inspired అనేటువంటి దానికి టార్గెట్ ఒలింపిక్ పోడియం ఎస్ అది అన్న వెంటనే కూడా ప్రతి పాల్గొనేటువంటి ప్రతి అథ్లెట్ కూడా వాళ్ళకి వాళ్ళకి తెలియకుండానే ఇన్స్పిరేషన్ అనేటువంటిది వస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
Yes, my aim is to target the podium అనేటువంటిది. అదే మను బకర్ ఫస్ట్ ఈవెంట్లోనే చేసి చూపించింది మనకి.
యెస్. అవును. హ్మ్.
సో కాబట్టి ఆ రకంగా వాటిని క్రియేట్ చేయటం అనేటువంటిది, talent research and development organisation లాగా ఒకదాన్ని క్రియేట్ చేసి ప్రతి స్టేట్ ఒలింపిక్ అసోసియేషన్స్కి లేకపోతే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ స్టేట్స్కి కూడా కన్సర్న్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చేసి ఫస్ట్ లోకల్ టాలెంట్ని గుర్తించడం, వాళ్ళ తర్వాత వాళ్ళ తర్ఫీదుకు అయ్యేటువంటిది డిఫరెంట్ వాతావరణాల్లో.
హ్మ్.
టోక్యో కన్నా ముందు చూసినట్లయితే కనుక ఇక్కడ మనం కేవలం మన దేశంలోనే ప్రాక్టీస్ చేసేటువంటిది కాదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అంటే ఈ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో విపరీతంగా విస్తృతంగా వీళ్ళందరినీ కూడా టూర్లకి పంపించడం జరిగింది. ఎయిటీ వన్ ట్రిప్స్ వేశారు అందరూ కూడా.
ఓకే. ఓకే.
వీళ్ళు కనుక చూస్తే you will be surprised.
హ్మ్. హ్మ్.
So కాబట్టి ఆ రకంగా వాళ్ళందరినీ అంటే డిఫరెంట్ వాతావరణాల్లో వాటిల్లోనూ అడ్జస్ట్ అవ్వటం కోసం not only physical మెంటల్గా కూడా అక్కడ ఉండేటువంటి కండిషన్స్కి దానికి వాళ్ళు అలవాటు పడేలాగా తయారు చేయటం, వాళ్ళని డిఫరెంట్ ట్రిప్స్కి వేయటం, బయలాటరల్ సిరీస్లాగా వ్యక్తిగత స్పర్ధల్ని ఏర్పాటు చేయటం, ఈ రకంగా వాళ్ళని ఒలింపిక్స్కి ఈసారి తయారు చేసినటువంటి విధానం మాత్రం గతంలో అంటే టోక్యోకి ముందు ఇందా నేను చెప్పినట్టు టోక్యోకి ముందు మాత్రం అటువంటిది లేదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అందుకనే ఆ రకమైన ఒక రకమైనటువంటి నిరాశాజనకమైనటువంటి ప్రదర్శన చూసాం మనం ఇప్పుడు కూడాను. బట్ ఇప్పుడు టోక్యో నుంచి ఈసారి ఇప్పుడు కూడా మనం ప్రతిసారి మనం మాట్లాడుకుంటున్నది ఒలింపిక్స్ కర్టెన్ రైజర్ నుంచి మనం మాట్లాడుకుంటున్నది ఏంటి అంటే కనుక లాస్ట్ దాన్ని టోక్యోని ఇండియా అధిగమించేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒకే ఒక్క సింగిల్ ఎజెండాతోటే కర్టెన్ రైజర్లు అన్నీ నడుస్తూ ఉన్నాయి ఒలింపిక్స్ సంబంధించి.
హ్మ్, హ్మ్, హ్మ్.
You టేక్ మన నేషనల్ మీడియాని తీసుకున్నా కానీ, స్పోర్ట్స్ ఈవెంట్స్ను, స్పోర్ట్స్ ఛానల్స్ని తీసుకున్నా ఏదైనా కూడా దానికి కారణం ఏంటి అంటే మీరు అడిగినటువంటి దానికి యాప్ట్గా ఉండాలి అంటే కనుక గవర్నమెంట్ క్రియేట్ చేసినటువంటి ఆ ప్లాట్ఫామ్, ఆ ఇది గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే ఏ రకమైనటువంటి సహకారం వస్తుంది అనేటువంటిది మీడియా పెద్దలందరూ కూడా గమనించారో, why not this time అనేటువంటిది అందరికీ కాన్ఫిడెన్స్ కలిగింది.
హ్మ్, హ్మ్. ఓకే. హ్మ్.
అందుకనే లాస్ట్ దాన్ని ఇప్పుడు మనం అధిగమించగలమా అంటే అధిగమించగలమా అనేటువంటి క్వశ్చన్లోనే ఉంది మీకు ఆన్సర్.
అవును, అవును. హ్మ్.
ఎస్, అధిగమించగ అధిగమించగలమా అనేటువంటి ఒక ఆన్సర్ అనేటువంటిది.
హ్మ్, హ్మ్.
సో దాన్ని గవర్నమెంట్ ఈసారి క్రియేట్ చేసింది. ఆ విషయంలో మాత్రం నో రిగ్రెట్స్. డెఫినెట్గానే this time government is doing really really good.
Okay okay. So ఇప్పుడు మన భారత క్రీడాకారులకు సంబంధించి మను భాకర్ చెప్పారు, భగవద్గీత నేను ఎప్పుడు ఫాలో అవుతుంటానో అదే నన్ను మార్చింది, ఇక్కడి వరకు తీసుకొచ్చింది అని. At the same time Sindhu కూడా చెప్పారు, యోగా ప్రాక్టీస్ చేస్తుంటాను అంటే కర్మ సిద్ధాంతం, యోగా ఇవన్నీ ఇక్కడ నుంచి పుట్టినవే కాబట్టి దీన్ని ఎక్కువగా ఫాలో అయితే ఇంకా ఎక్కువ ఫలితాలు చూడగలమా మనము, లేకపోతే ఎలా అనిపిస్తుంది అసలు?
ఏ ఎప్పుడైనా కానీ ఒకటి ఫిట్నెస్, ఏ ఆటగాడికైనా కానీ ఫిజికల్ ఫిట్నెస్ లెవెల్స్ హైలో ఉండటం అనేటువంటిది, అంటే ఇప్పుడు హాకీ, సాకరు లేకపోతే క్రికెట్ లాంటి ఫిజికల్ ఇది ఎక్కువగా ఉండేటువంటి దానికి ఫిట్నెస్ లెవెల్స్ చాలా హైగా ఉండాలి కావచ్చు కాక ఓయో యోయో లాంటి ఇది మెయింటైన్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ అలా కాకుండా మిగిలినటువంటిది even you if you take chess, కూర్చుని ఆడేటువంటి ఆట అవ్వచ్చు కాక, బట్ యాక్చువల్గా ఫిట్నెస్ లెవెల్స్ అనేటువంటివి మెంటల్గా స్ట్రాంగ్ అనేటువంటిది లేకపోయేట్లయితే కనుక దాన్ని సాధించడం చాలా కష్టమైనటువంటిది.
ఉమ్. అవును, అవును.
సో అందుకని యోగా ఎప్పుడైనా కానీ, అందుకనే ఈవెన్ ప్రపంచం కూడా గుర్తించింది యోగాకి డెఫినెట్గానే ఒక స్పేస్ అనేటువంటిది ఉంది, we have to open and window for that అనేటువంటిది గుర్తించి ప్రపంచం కూడా అందుకనే యోగా డేని మనం జరుపుకుంటూ ఉన్నాం. సో కాబట్టి యోగా డెఫినెట్గా ఎవరికైనా కానీ ఉపయోగపడుతూ ఉంటుంది.
అవును, అవును.
యోగా is Nothing but మీరు ఫిజియో దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తాడో అదే యోగా మనం ఇంట్లో కూర్చొని చేసే చేసుకునేటువంటిది.
um, um.
దానికి తోడుగా ఎస్ ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ వాటిని వింటూ భగవద్గీత, నిజంగానే భగవద్గీత అనేటువంటిది ప్రతి వ్యక్తి జీవితాన్ని మార్చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి గ్రంథం అనేటువంటిది మనం చెప్పుకుంటూనే ఉన్నాం.
అవును, అవును.
ఎందుకంటే you will get the answers of all your doubts.
అవును.
మీకున్నటువంటి ప్రతి సమస్యకి ప్రతి అనుమానానికి కూడా సమాధానం ఇచ్చేటువంటిదే గీత. సో కాబట్టి ఆ గీతలో ఇప్పుడు నీ పని నువ్వు చేసుకుంటూ ఒక్క లైన్లో చెప్పాలి అంటే కనుక నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఫలితాన్ని నాకు వదిలేసేయి అనేటువంటిదే అల్టిమేట్గా భగవద్గీత మొత్తం.
ఆశించకు. అవును, అవును.
అంటే రామాయణాన్ని మనం నాలుగు ముక్కల్లో చెప్తూ ఉంటాం కదా, అట్లాగే చెప్పాలంటే కనుక అల్టిమేట్ లైన్ is Bhagavad Gita సంబంధించి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఫలితాన్ని ఆశించకు, ఫలితం నాకు వదిలేయి అని అంటాడు కృష్ణుడు గీతలో.
ఉమ్, ఉమ్.
సో కాబట్టి అదే, కాబట్టి మీరు చదువుకుంటూ వెళ్ళి అంటే భగవద్గీతను చదవడం వల్ల తెలిసేది ఏంటి అంటే నా పని నేను చేస్తూ వెళ్తే కనుక, ఇప్పుడు మనుబాకర్ ఇన్సిడెంటే ఉంది, ఏ ఆర్చరీలో నేను పథకం కొట్టాలి, లాస్ట్ టైం నేను అవమానం పొందినటువంటి చోటే తిరిగి నేను నా దేశపు జెండాను ఎగరేయాలి అనేటువంటి ఇది. సో కాబట్టి బ్యాక్ ఆఫ్ the mind ఆమెకు అది నడుస్తూ ఉంది కాబట్టి, ఈ భగవద్గీత చదివింది కాబట్టి ఈ రెండు కోరిలేటెడ్ అయ్యి యాక్చువల్గా ఆమెను ఇంకా మెంటల్గా చాలా స్ట్రాంగ్గా చేశాయి. It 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 applies to all sports personalities.
um, um. అవును, అవును.
సో అందుకని గీతే కావచ్చు, అది ఏది you take, నీకు ఏది ఇష్టమైతే కనుక అది తీసుకున్న. కొంతమంది మహామహుల యొక్క జీవిత గ్రంథాలని చదివినా కూడా అదే తెలుస్తూ ఉంటుంది మనకి. సో ఆ రకంగా టోటల్గా కేవలం శారీరక శ్రమ చేయటమే కాదు, మానసికంగా కూడా మనం యాక్టివ్గా ఉల్లాసంగా ఉండాలి అంటే కనుక పఠనం చాలా మంచిది, దాన్ని మించినటువంటి వైద్యం లేదు అనేటువంటిది పెద్దలు చెప్తూనే ఉంటారు.
ఓకే ఓకే
సో కాబట్టి always reading is the best medicine.
Okay okay so ఇప్పుడు ఒలింపిక్స్కి ప్యారిస్ వేదిక అయింది. ప్యారిస్లో సౌకర్యాలు సరిగ్గా లేవు క్రీడాకారులకి అని చెప్పేసి అంటున్నారు. సో ఇది క్రీడాకారులకి మీద ఎంత ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఒకటి కంఫర్ట్ జోన్ క్రియేట్ చేయకపోతే డెఫినెట్గానే ఆ ఇంపాక్ట్ అనేటువంటిది వాళ్ళ పెర్ఫార్మెన్స్ మీద ఉంటుంది అనేటువంటిది it's true. అందుకనే ఏ సిరీస్లో అయినా కానీ ఏదైనా ఉండేటప్పుడు కనీసం అట్లీస్ట్ ఒక వన్ వీక్ ముందు అక్కడికి వెళ్ళి ఆ వాతావరణానికి దానికి అలవాటు పడటం అనేటువంటిది ఇవన్నీ చూస్తూ ఉంటాం. కాకపోతే కంపేర్ చేసుకుంటే కనుక ఈసారి అంటే ప్యారిస్లో యాక్చువల్గా చాలా ఎక్కువ, అంటే టోక్యో కన్నా కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు. కాకపోతే అక్కడ వచ్చినటువంటిది ఏంటి అంటే ఆ సెన్ నది ముఖ్యమైనటువంటిది ఏది ఉందో అది పొల్యూట్ అయిపోయిందో, ఆ వాటర్లో దిగటానికి లేదు అనేటువంటి రూమర్లు రావటం, దాంతో అసలు అక్కడ జరుగుతుందా జరగదా అనేటువంటి ఆలోచనలు అనుమానాలు ఉండటం, ఆ తర్వాత లాస్ట్ మినిట్లో దానికోసమని ఒక జస్ట్ ఒక నైంటీ డేస్ ముందే కొత్త స్టేడియాలని కట్టాల్సినటువంటి రావటం, దీని మీద అంటే అడ్మినిస్ట్రేషన్ కొద్దిగా అటువైపు షిఫ్ట్ అయిపోయిందేమో అనుకోకుండా అనేటువంటిది. చివరికి ఎంత దాకా వెళ్ళింది అంటే ఆ మేయరే ఆ నదిలో దిగి ఏసి ఇది చాలా స్వచ్ఛమైనటువంటి వాటరు, మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ మీరు ఈత కొట్టచ్చు, ఇక్కడ మీరు ఉండొచ్చు అనేటువంటిది మే మేయర్ స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేసేందాకా కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్కి కావచ్చు, లేకపోతే పార్టిసిపెంట్స్కి కావచ్చు, మో more than ten thousand participants అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రకమైనటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ అవటానికి జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అతను అది రిలీజ్ చేసి చేశాడు ఆ వీడియో. అంతకు ముందే కనుక చేసి ఉండేట్లయితే ఇంకా కాన్ఫిడెంట్గా ఉండేటువంటిది. ఓవరాల్గా ఏమైందంటే సో దీని మీద ఈ ఉన్నటువంటి అపప్రథను ఎలా తొలగించాలనేటువంటి దాని మీద ఆర్గనైజర్స్లు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేటప్పటికి కొన్ని మౌలికమైనటువంటి సదుపాయాల్ని క్రియేట్ చేయడంలో బహుశా కొంత ఫెయిల్ అయ్యి ఉండొచ్చు.
డిస్టర్బ్ అవుతాయి.
బట్ I don't think మరీ అంత అంటే లాస్ట్ ఒలింపిక్స్కి ఉన్నంతటి ఇదైతే ఉండదు. ఒకటేంటి అంటే మీకు ఓవరాల్గా ఒక్కొక్క విలేజ్ని క్రియేట్ చేసి ఇస్తూ ఉంటారు. సో ఆ విలేజ్లో న్యాచురల్గానే కంబైన్డ్ అంటే మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కూడా, అంటే పురుషులు అథ్లెట్స్ లేకపోతే మహిళా అథ్లెట్స్ అందరూ కూడా కలిసి ఉండేటువంటి సందర్భంలో కొద్దిగా ఏదైనా ఉండొచ్చేమో. బట్ ఒకవే ఒకసారి కనుక దాన్ని ఆర్గనైజింగ్ కమిటీకి తీసుకెళ్ళేట్లయితే, ఎందుకంటే ఈసారి లాజిస్టిక్స్ చాలా బాగున్నాయి అనేటువంటిది మనం వింటున్నటువంటి వార్తలు. సో ఎప్పుడైతే లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్కి మీరు దీన్ని ఈ కన్సర్న్ని కనుక తీసుకెళ్ళేట్లయితే కనుక I think that will be solved.
Okay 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 Chandrasekhar garu, thank you so much. So నిన్న కూడా ప్రధాని మన్ కీ బాత్లో మాట్లాడారు ఒలింపిక్స్ గురించి. సో దేశమంతా ఎదురు చూస్తుంది ఎన్ని పతకాలు సాధిస్తామని చెప్పి. ఖచ్చితంగా చాలా పతకాలు అయితే సాధిస్తామన్న పాజిటివ్ థింకింగ్తో ఉన్నారు అందరూ కూడా. Thank you so much.
Thank you.
So ఇది ఇవాల్టి Come on India. Keep watching H M T V.